హలో ఫుడ్డీస్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి sweet recipe caramel egg pudding. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒకటిన్నర కప్పు పాలు పోసి, పాలు బాగా మరుగుతున్నప్పుడు అదే కప్పుతో వన్ కప్పు షుగర్ వేసి షుగర్ మొత్తం బాగా కరిగిపోయేలా ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఆ పాలను చల్లారేలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టి షుగర్ వేసుకొని ఫోర్ స్పూన్ల షుగర్ అయితే సరిపోతుందండి. అందులోకి కొంచెం వాటర్ వేసి ఇలా కరిగించుకొని ఇలా బాగా కరిగి ఇలా పొంగుతూ షుగర్ మొత్తం క్యారమైజ్ అవుతుందండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక బ్రౌన్ కలర్లోకి వచ్చినాక కేక్ టిన్నులో కానీ లేదంటే ఏదైనా స్టీల్ బాక్స్లో కానీ ఈ క్యారమైజ్ అయిన షుగర్ని వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి టిన్ మొత్తం. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన ఉంచుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి త్రీ ఎగ్స్ కొట్టి వేసి విస్కర్తో ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. ఎంత బాగా బీట్ చేసుకుంటే స్వీట్ అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఆ పాల మిశ్రమంలో ఈ ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని పాలు మొత్తం చల్లారనివ్వాలి, లేదా గోరువెచ్చగా ఉన్నా కూడా పర్లేదు, కానీ వేడిగా మాత్రం ఉండకూడదండి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ మీద పెద్ద కడాయిని పెట్టుకొని అందులో ఇలాంటి స్టాండ్ పెట్టి కాసింత వాటర్ వేసుకుని క్యారమైజ్ చేసుకున్నాం కదా ముందుగా మనం, ఆ కేక్ టిన్నును కూడా పెట్టి ముందుగా కలిపి పెట్టుకున్న పాల మిశ్రమాన్ని ఇలా వడపోసుకొని, ఇలా వడపోసుకోవడం వలన ఏదైనా ఉండలు ఉన్నా కూడా అందులో వచ్చేస్తుంది. పుడ్డింగ్ కూడా సిల్కీ టెక్స్చర్ వస్తుందండి. ఇలా నీట్గా వడపోసుకున్న తర్వాత ఇప్పుడు టిన్ పైన ఒక ప్లేటును ఉంచి అలాగే కడాయి మీద కూడా ఇంకొక ప్లేటును ఉంచి స్టవ్ను లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్, తర్వాత మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉంచి ఉడికించుకోవాలి. చాకుతో ఇలా గుచ్చి చూస్తే నైఫ్కి ఏమీ అంటుకోకుండా ఇలా నీట్గా వచ్చినప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారి లేదా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా నైఫ్తో అంచులను ఇలా కట్ చేసుకొని నీట్గా ఇంకొక ప్లేట్ తీసుకొని అందులో ఇలా టర్న్ చేసి ట్యాప్ చేస్తే నీట్గా చూస్తున్నారుగా, ఇలా ప్లేట్ నుంచి ఇలా టర్న్ చేయాలి. చూసారుగా, ఇలా నీట్గా టిన్కి ఏమాత్రం అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు నైఫ్ని తీసుకొని కట్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే క్యారె.